శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి ప్రశాంతి నిలయంలో అంబరాన్నంటిన బుద్ధ పౌర్ణమి ముగింపు వేడుకలు. గౌతమ బుద్ధుని ఆరాధిస్తూ సత్యసాయి మహాసమాధి వద్ద ప్రత్యేక ప్రార్థనలు చేసిన విదేశీ భక్తులు. నేపాల్ సాంప్రదాయ నృత్యాలతో సందడి చేసిన విద్యార్థులు. సత్యసాయి జిల్లా ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రం పుట్టపర్తిలో బుద్ధ పౌర్ణమి ముగింపు వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. సత్యసాయి గౌతమ బుద్ధుని నామస్మరణతో ప్రశాంతి నిలయం మారుమ్రోగింది. వేడుకలను పురస్కరించుకొని ప్రత్యేక సాంస్కృతిక కార్యక్రమాలతో నేపాల్కి చెందిన బాల వికాస్ విద్యార్థిని విద్యార్థులు సందడి చేశారు. నేపాలీ సాంప్రదాయ నృత్యాలతో నేపాల్ దేశానికి చెందిన చిన్నారులు అదరగొట్టారు. చిన్నారుల నృత్యాలు చూసిన భక్తులు పరవశించిపోయారు. గంటపాటు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను మంత్రముగ్ధులను చేశాయి. ఈ వేడుకలను తిలకించేందుకు దేశ విదేశీ భక్తులు పెద్ద ఎత్తున తరలి రావడంతో పుట్టపర్తిలో సందడి వాతావరణం నెలకొంది. బుద్ధ పౌర్ణమి సందర్భంగా సాయి కుల్వంత్ సభా మందిరంలో బాబా మహాసమాధిని వివిధ రకాల పూలతో సర్వాంగ సుందరంగా అలంకరించారు. ముఖ్యంగా నేపాలీ భక్తులు సాంప్రదాయ భజనలు, కీర్తనలతో అలరించారు.
देउरालीमा सातै सुर सजिएर सातै रङ्गमा गुनगुनाउँछ भवराले फुलमा। आकाशमा चम्किने।
जान्छ पन्छी उडेर घुँडा छोडेर। को हो तिमी को हौ छैन चिनेको, कै छैन ठेगाना कहाँ हो हिँडेको।
वा एव दिट्ठा एव दूरे वसन्ति अविदूरे भूता वा सम्भवेशि वा सब्बे सत्ता भवन्तु सुखितत्ता होतु सर्वदा। एतेन सच्चवज्जेन सब्बरोगो विनाशतु।
తానన్ కరో మహావీరో మేధంకరో మహాయసో శరణ.
పతిమహే సర్వ ప్రాణపతే స్వామి సర్వ స్వామి మరి అంతయు నీవే నారం జై హరి. నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్య నారాయణ నారాయణ ఓం సత్య నారాయణ నారాయణ ఓం ఓం జయ సద్గురుదేవా నారాయణ నారాయణ.